సో ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో మరీ ముఖ్యంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత పది నెలల పాలన తెలంగాణ ప్రజలందరూ చూశారు, కాంగ్రెస్ రేవంత్ రెడ్డి పాలన. ఇట్లాంటి సందర్భాల్లో గత పదేళ్ళు కూడా కేసీఆర్ పాలన కూడా చూసినటువంటి సందర్భాలు ఉన్నాయి. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఎవరి పాలన బాగుండే అని అడిగితే మాత్రం ఇవాళ ఖచ్చితంగా అందరి నోట ఖచ్చితంగా కూడా కేసీఆర్ పాలనే బాగుండే అని చెప్పే పరిస్థితులు ఎక్కువ శాతం ఉంది. సో వాస్తవానికి పెద్దలందరూ సామెత చెప్తుంటారు, ఇంట గెలిచి రచ్చ గెలవాలి అని. కానీ ఇవాళ వాస్తవానికి రేవంత్ రెడ్డి తీరు భిన్నంగా కనిపిస్తోంది. ఇంటా గెలిచినటువంటి పరిస్థితి లేదు, రచ్చా గెలిచినటువంటి పరిస్థితి లేదు. కనీసం ఎక్కడ ఏం లోటుపాటు జరిగిందో ఖచ్చితంగా మనం చెప్పలేనటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి తెలంగాణ ఏర్పడిన తర్వాత ఏ హామీలైతే ప్రజల్లో భరోసా నింపి పెద్ద ఎత్తున ఆరు గ్యారంటీలు అని చెప్పినటువంటి రేవంత్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి పిసిసి అధ్యక్షుడిగా పెద్ద ఎత్తున హామీలతోటి పాదయాత్ర చేసి మరి ప్రజలతోటి ఓట్ల కోసం అడిగినటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ కష్టాలను సామాన్య మధ్యతరగతి ప్రజలకు తెచ్చిపెడుతున్నాడు అనే వాదన ప్రజల్లో బలంగా వెళ్తోంది. దీంతో ఇవాళ కాంగ్రెస్ పార్టీకి తీవ్ర స్థాయిలో తెలంగాణ వ్యాప్తంగా దెబ్బపడే అవకాశాలు భవిష్యత్తులో సుస్పష్టంగా కనిపిస్తుంది. అంటే ప్రజలు ఒక్కసారిగా మారిపోయారు, ప్రజల్లో తిరుగుబాటు మొదలవుతోంది. మూసీ నదికి సంబంధించినటువంటి అయినా లేకుంటే హైడ్రాకు సంబంధించినటువంటి వ్యవహారంలో రేవంత్ నిర్ణయం కరెక్ట్ అయినప్పటికీ కూడా ప్రజలు ఇబ్బంది పడితే ఖచ్చితంగా అంతర్యుద్ధాలు, తిరుగుబాటు ఖచ్చితంగా మొదలవుతుందని గత చరిత్ర చూస్తే ఖచ్చితంగా తెలుస్తుంది. మరి ఏదైనా మంచి పని జరిగేటప్పుడు చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని కొన్ని ఇట్లాంటి అవాంతరాలు ఉంటాయి. ఇది సహజమని కాంగ్రెస్ పార్టీ నాయకులు, రేవంత్ రెడ్డి సింపథైజర్స్ కొంత కవర్ చేసుకుంటున్నటువంటి పరిస్థితి ఉన్నప్పటికీ, అంటే లక్ష్యం బాగున్నప్పటికీ తిరుగుబాటు, ప్రజా వ్యతిరేకత దాన్ని ఖచ్చితంగా ఈ నిర్ణయాల వల్లే అని మాత్రం చెప్పక తప్పదు. కానీ ఇట్లాంటి సందర్భాల్లో నేను ఎందుకు రచ్చ గెలవట్లేదు, ఇంటా గెలవట్లేదు అని చెప్తున్నానంటే, స్పష్టంగా ఏ ప్రజల ఓట్లతోటైతే, ఏ ప్రజల ఆమోదంతోటైతే, ఏ ప్రజల యొక్క ఆకాంక్షల మేరకైతే ఇవాళ మార్పు కావాలని తెలంగాణ ప్రజానీకమంతా కోరుకున్నారు, ఆ మార్పు రాలేదు కదా, ఉన్న ఇళ్లను కూడా కూలదోసుకుంటున్నటువంటి పరిస్థితులే స్పష్టంగా ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వంలో ఉన్నటువంటి పరిస్థితి. కానీ వాస్తవానికి కాంగ్రెస్ పార్టీకి భిన్నంగా ఇవాళ ఇక్కడ తెలంగాణలో అడుగులు పడుతున్నట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం పేదలను డిస్టర్బ్ చేయకూడదు, పేదలకు కూడు గుడ్డు నీడ ఖచ్చితంగా ఇవ్వాలనే బాధ్యత ఇవాళ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ యొక్క ప్రధాన ఉద్దేశం. మరోవైపు రాహుల్ గాంధీ అనేక అణగారిన, అనేక దిగువ తరగతున్నటువంటి వర్గాలతోటి పెద్ద ఎత్తున వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ కష్ట సుఖాలు తెలుసుకుంటున్నటువంటి రాహుల్ గాంధీ ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీని గెలిపించిన తర్వాత అధిష్టానం పెద్దలు ఏమయ్యారు అనే చర్చ ప్రధానంగా తెలంగాణ ప్రజల్లో వినిపిస్తుంది. అంటే ఆరు గ్యారంటీలో హామీలో పెద్ద ఎత్తున సెప్టెంబర్ ఐదు నాడు, అంటే సెప్టెంబర్ ఐదు ఖచ్చితంగా సంవత్సరం గడిచిపోయింది. ఆనాడు తుక్కుగూడలో సోనియా గాంధీ మాట్లాడి ఆరు గ్యారంటీల్లో మహిళల పట్ల ఇచ్చినటువంటి గ్యారంటీల హామీలు ఏమైనాయి కాదు కదా, ఇవాళ ఎందుకు తెలంగాణ మహిళా లోకం ఎవరైతే హైడ్రా బాధితులైనా లేదంటే కనుక మూసీ నదిలో ఆ పరివాహక ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలందరూ గగ్గోలు పెడుతుంటే ఏమైపోయింది సోనియా గాంధీని అడుగుతున్నటువంటి ప్రశ్నలకు సమాధానాలు ఎవరు చెప్పాలి?
స్థానికంగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ హైడ్రాకు సంబంధించి కానీ, లేదంటే కనుక మూసీకి సంబంధించినటువంటి కానీ, కేవలం రేవంత్ రెడ్డో లేకుంటే ఐఏఎస్ అధికారులు కొంతమంది మౌఖిక ఆదేశాలు లేదంటే కనుక వాళ్ళు మాట్లాడుతున్నారు తప్పితే మరి మిగతా కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనాల్లో తిరిగి ఓట్లు అడిగినటువంటి నాయకులు ఎందుకు మాట్లాడలేదంటూ కూడా ఇవాళ ప్రజలు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు స్థానిక ఎమ్మెల్యేలు కూడా సైలెంట్ అయిపోయినటువంటి నేపథ్యం. సో ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఒంటరైందా, ఇవాళ ఓటేసి గెలిపించిన తర్వాత ప్రజలు ఒంటరయ్యారా అని చర్చించుకుంటే కూడా ఖచ్చితంగా ఆ దిశగా ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎందుకంటే తాజాగా నేను నిన్న మూసీ రివర్ పరివాహక ప్రాంతంలో లంగర్ హౌస్కి వెళ్ళాను. అక్కడ రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే పరిధి కొంత ఉంది, ఎంఐఎం ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి కార్వాన్ ఎమ్మెల్యేకి కొంత భాగం ఉంది. కానీ ఏ నేతకు చెప్పినా, ఎంఐఎంకి చెప్పినా, లేదంటే కనుక రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే గెలిచింది బీఆర్ఎస్ పార్టీ, తర్వాత పార్టీ మారి కాంగ్రెస్లోకి వచ్చారు, ఇప్పుడు ఆయన ఖచ్చితంగా రేవంత్ను మద్దతు పలకాల్సిందే. ఇట్లాంటి సందర్భాల్లో ఎవరు కూడా రెస్పాండ్ కానటువంటి పరిస్థితి. అంటే స్థానికంగా మా ప్రజానాయకుడిని గెలిపించుకున్నటువంటి ఆ ఎమ్మెల్యే పార్టీ మారిపోయి ఇవాళ రెస్పాండ్ అయ్యే పరిస్థితిలో లేడు అంటే ఇక వాళ్ళ గోడు ఎవరికి చెప్పుకోవాలి? ఇది ఇవాళ ప్రజల ముందున్నటువంటి తీవ్ర ఆవేదన. మరోవైపు కాంగ్రెస్ పార్టీ అధిష్టానం వాస్తవానికి కూడా ఇవాళ చాలామందికి పేదలకు ఇల్లు కట్టిస్తామంటూ చెప్తోంది, హామీలు ఇస్తోంది. హర్యానా, జమ్మూ కాశ్మీర్లో కూడా ఇట్లాంటి ఫ్రీ బీస్ హామీలతోటే ఇవాళ పబ్బం గడుపుకొని కేవలం ఎన్నికల్లో గెలిపే ఎజెండాగా కాంగ్రెస్ పార్టీ పెట్టుకుంటే భవిష్యత్తులో కాంగ్రెస్ పార్టీ గతంలో పదేళ్ల క్రితం ఏ విధంగా అయితే కనుమరుగైపోయిందో ఆ రోజులు మరీ తిరగరాయక తప్పదు అని కూడా ఇవాళ ప్రజలందరూ హెచ్చరిస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు పెద్ద ఎత్తున ఇవాళ రాహుల్ గాంధీ అయినా లేకుంటే సోనియా గాంధీ, ప్రియాంక గాంధీ, గాంధీ కుటుంబీకులంతా కాంగ్రెస్ పార్టీని పార్టీని లేపుకోవటం అహర్నిశలు కష్టపడినటువంటి నేపథ్యంలో ఇవాళ ఏ ప్రజల ఓట్ల కోసం అయితే తెలంగాణకు వచ్చి సాగిలపడి ఓట్లు అడుక్కున్నారో ఇవాళ ఆ నేతలు ఏమైపోయారని అడుగుతున్నారు. మరోవైపు మూసీ రివర్ ఫ్రంట్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఖచ్చితంగా మూసీ ప్రక్షాళన కావాల్సిందన్న డిమాండ్ ఎప్పటి నుంచో ఉంది. ఉద్దేశం మంచిదే, లక్ష్యం మంచిదే, చేస్తూ చేసే తీరు, అమలు చేస్తున్నటువంటి తీరు, అధికారుల్లో లోటుపాట్లు, అధికారుల్లో వైఫల్యాలు, సర్వే చేస్తున్నటువంటి తీరు, ఈ బుల్డోజ్ రాజకీయాలే కొంత ప్రజల్ని ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితి. ఇప్పటికే చాలామంది కొంతమంది హైడ్రాకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఇక మూసీ నదీ పరివాహక ప్రాంతాల్లో జేసీబీలు, బుల్డోజర్లు పోతే ఎంతమంది ప్రాణాలు గాల్లో కలుస్తాయి కూడా చెప్పనటువంటి పరిస్థితి. ఎందుకంటే వాళ్ళందరూ ఒకటే మాట చెప్తున్నారు, మా ఇల్లు కష్టపడి కట్టుకున్నటువంటి ఇల్లు ఇవాళ రివర్ బెడ్ అనో, బఫర్ జోన్ అనో, ఎఫ్టీఎల్ అనో ఖచ్చితంగా నేలమట్టం చేస్తే మా ప్రాణాలు తీయండి, అంతే తప్పితే మేము ఇల్లు ఖాళీ చేయమంటే జేసీబీలు మా మీద తీసుకెళ్ళండి అంటూ కూడా ఇవాళ పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డిని పూర్తి స్థాయిలో మండిపడుతున్నటువంటి పరిస్థితి. అంటే నార్త్ ఇండియాలో ప్రధానంగా యూపీలో బుల్డోజర్ రాజకీయాలపైన సుప్రీంకోర్టు మన సీరియస్ అయింది. మరోవైపు పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా బుల్డోజర్ రాజకీయాలు, బీజేపీ చేస్తున్నటువంటి బుల్డోజర్ రాజకీయాల మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. ప్రతిపక్ష పార్టీగా కాంగ్రెస్ పార్టీ కూడా విమర్శిస్తోంది. కానీ ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ అక్కడ కేంద్రంలో ఉన్నటువంటి రాహుల్ గాంధీ బుల్డోజర్ రాజకీయాలు విమర్శిస్తూ రాష్ట్రంలో తన సొంత రాష్ట్రం కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నటువంటి రాష్ట్రాల్లో మరి ఇదే బుల్డోజర్ రాజకీయాన్ని సహకరిస్తూ ఎంకరేజ్ చేస్తూ అట్లాంటి నేతలకు అండగా సపోర్ట్ చేస్తున్నటువంటి వ్యవహారంలో ఇవాళ రాహుల్ గాంధీ పట్ల ప్రజలందరూ తీవ్రంగా మండిపడుతున్నటువంటి పరిస్థితి. అంటే ఈ Hydraa effect not only Hyderabad, not only Telangana, ఖచ్చితంగా జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీకి మరోవైపు రాహుల్ గాంధీకి కూడా స్పష్టంగా దీని ఇంపాక్ట్, దీని సెగ తగిలే అవకాశాలు లేకపోలేదు. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ మేలుకోవాలని ఖచ్చితంగా అందరూ కోరుతున్నారు. మరోవైపు ఖచ్చితంగా ఉన్నటువంటి మూసీనే ప్రక్షాళన చేయండి, ఆ చెత్త డంప్ యార్డ్గా మారినటువంటి దాన్ని శుద్ధి చేయండి, అసలు నీళ్ళే వచ్చే పరిస్థితి లేదు, వాటిని ఆ మార్గాలు సుగమం చేయండి, మరోవైపు నీళ్లను శుద్ధి చేయండి, పొల్యూట్ కాకుండా చూడండి అనే డిమాండ్ ప్రధానంగా అక్కడ ఉన్నటువంటి ప్రజానీకం నుంచి వినిపిస్తున్నారు. కానీ ఇవాళ రేవంత్ రెడ్డి దానికి భిన్నంగా ఇవాళ వాటిని ఫస్ట్ ఫేజ్లో చేసిన తర్వాత రెండో ఫేజ్లో సుందరీకరణ, లేదంటే కనుక ఆ ఇల్లును వాళ్ళని షిఫ్ట్ చేయటమా, రీలొకేట్ చేయటమా, ఇట్లాంటివి చేస్తే ప్రజా ఆమోదం దొరికే అవకాశం ఉంటుంది. అట్లా కాదని కేవలం పన్నెండు వేల కుటుంబాలని బలవంతంగా బుల్డోజ్ చేస్తే ఆ పన్నెండు వేల కాస్త ఒక్కొక్కరితో మూడు మూడు నాలుగు నాలుగు ఐదైదు రెట్లతో ఇవాళ ఓట్ బ్యాంక్ మీద ఇంపాక్ట్ పడితే కేవలం స్టాలిన్ సినిమాలో ఎట్లయితే తిరుగుబాటు వచ్చిందో ఆ విధంగా తిరుగుబాటే ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద కూడా రాక తప్పదు. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే ప్రతిపక్షాలన్నీ పెద్ద ఎత్తున రేవంత్ రెడ్డి మీద ఆరోపణలు చేస్తున్నటువంటి నేపథ్యంలో అధిష్టానం అండదండలు రేవంత్కు లేవు, అందుకనే రా రాజీవ్ గాంధీ విగ్రహానికి సంబంధించినటువంటి ఓపెనింగ్కి అధిష్టాన పెద్దలు ఎవరు రాలేదు అనే విమర్శ ఉంది. మరోవైపు క్యాబినెట్ విస్తరణ కూడా చేసుకోలేనటువంటి పరిస్థితుల్లో రేవంత్ రెడ్డి ఉన్నారు అన్న విమర్శ కూడా ఉంది. మరి ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ ప్రజా ఆమోదం లేదు, ప్రజల్లో తీవ్రమైనటువంటి వ్యతిరేకత అన్ని వర్గాల నుంచి వస్తుంది, మరి రచ్చ గెలిచే పరిస్థితి లేదు. ఇక ఇంట విషయం తీసుకుంటే ప్రభుత్వం మీద, రేవంత్ సోదరుల మీద, రేవంత్ రెడ్డి కుటుంబం మీద పెద్ద ఎత్తున బీఆర్ఎస్ పార్టీ అనేక ఆరోపణలు చేస్తుంది. అంటే ఎంఓఎల్ విషయంలో కానీ, కాంట్రాక్టుల విషయంలో కానీ, హైడ్రా కూల్చివేతల్లో కూడా సోదరుడికి ఒక న్యాయం, పేదలకు ఒక న్యాయం అని చెప్తున్నటువంటి వ్యవహారం కానీ, ఇట్లా ప్రజల్లో కూడా ఇదే నిజం అనుకుంటున్నటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే ఇవాళ కాంగ్రెస్ పార్టీలో కూడా బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ హైడ్రా వెనుకున్నటువంటి హైడ్రామాగా వాళ్ళు క్రియేట్ చేస్తుంటే, లేకుంటే ప్రజల్లో ఆ విధంగా బలవంతంగా నమ్ముతుంటే, ఇవాళ కాంగ్రెస్ పార్టీ నుంచి సరైనటువంటి డిఫెన్స్ మెకానిజం కూడా రేవంత్ రెడ్డికి లేకపోవటం ఖచ్చితంగా ఇవాళ రేవంత్ ఫెయిల్యూర్ కానీ దీన్ని చూడాల్సినటువంటి అవసరం ఉంది. మరోవైపు అధిష్టానం అంటే స్థానికంగా ఉన్నటువంటి లీడర్షిప్లో ఎవరు కూడా రేవంత్కి సపోర్ట్ చేయట్లేదు, ఇది వేరే అంశం పక్కన పెడితే కనీసం అధిష్టానమైన మద్దతు ఇస్తోందా? అంటే హైడ్రాకు తొలిత పెద్ద ఎత్తున సపోర్ట్ చేసినటువంటి అధిష్టానం ఇవాళ అధిష్టానం కూడా కొంత వస్తున్నటువంటి వ్యతిరేకతను చూసి రేవంత్ రెడ్డి మీద కొంత సీరియస్గా ఉన్నట్టుగా స్పష్టంగా సమాచారం అందుతుంది. అంటే ఇవాళ రచ్చ గెలిచే పరిస్థితి లేదు, పోనీ కాంగ్రెస్ పార్టీలోనే నెగ్గుతున్నాడు అంటే కాంగ్రెస్ పార్టీలో కూడా నెగ్గే పరిస్థితి లేదు. మరి ఏం లాభం? అంటే ప్రజల్లో ప్రజల చేత ఎన్నుకోబడినటువంటి నేత ప్రజల సంక్షేమం, ప్రజల ఇబ్బందులు కలగకుండా తన రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ సుభిక్షంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. అది ఏమీ కాకుండా బలవంతంగా ఇవాళ కాంగ్రెస్ పార్టీలో నేతలు వాళ్ళని ఇష్టం లేక, ప్రజల్లో ఇష్టం లేక ఏం చేద్దాం అనుకుంటున్నారో కూడా తెలియనటువంటి పరిస్థితి. ఇవాళ ప్రజలందరూ గగ్గోలు పెట్టి గందరగోళమైనటువంటి పరిస్థితిలో తెలంగాణను ఇరవై ఏళ్ళ వెనక్కి నెట్టుతున్నటువంటి పరిస్థితి ఖచ్చితంగా అనుకోక తప్పదు. అంటే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అప్పుడున్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వ తీరుకి, ఇప్పుడున్నటువంటి తెలంగాణ వచ్చిన తర్వాత పదేళ్ల తర్వాత కాంగ్రెస్ పార్టీ వచ్చినటువంటి తీరుకి చాలా భిన్న వాతావరణం కనిపిస్తుంది. గతం కాంగ్రెస్కి ఇప్పుడు కాంగ్రెస్కి చాలా తేడాలు కనిపిస్తున్నాయి. కానీ వాస్తవానికి ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి వ్యవహార శైలిపైన అనేక విమర్శలు ఇవాళ వినిపిస్తున్నాయి. అది హైడ్రా తీరైనా, లేదంటే మూసీ రివర్ ఫ్రంట్కి సంబంధించి అయినా, లేకుంటే పార్టీలో జరుగుతున్నటువంటి వ్యవహారాలైనా, ఇంకా అనేక అంశాలు, లేదంటే బీజేపీ కాంగ్రెస్ రెండు ఒకటే అని చెప్పినటువంటి బీఆర్ఎస్ పార్టీ ఆరోపణలోనైనా ఏది అవాస్తవమో ఏది వాస్తవమో చెప్పలేనటువంటి పరిస్థితిలో ప్రజలందరూ కూడా ఇవాళ గగ్గోలు పెడుతున్నారు. కానీ వాస్తవానికి మాత్రం ఇవాళ హైకమాండ్ కూడా కొంత రేవంత్ రెడ్డి వ్యవహార శైలిపైన కొంత గుర్రుగా ఉన్నట్లుగా అధిష్టానం నుంచి కొంత సమాచారం అయితే అందుతోంది. అందుకనే ఇవాళ జరుగుతున్నటువంటి పరిణామాలన్నీ గతంలో కేసీఆర్ ఒంటెద్దు పోకడలతోటి మొండిగా హిట్లర్ లాగా నియంతృత్వ పాలన పోకడలు ఏ విధంగా అయితే గతంలో కేసీఆర్ అవలంబించాడో అదే కోవలో అదే దారిలో ఇవాళ రేవంత్ కూడా అడుగులు వేస్తున్నాడని మాత్రం చాలామంది ప్రజల యొక్క అభిప్రాయం. ఈ వ్యతిరేకత ఈ విధంగానే పెరిగితే, అంటే మొక్క దశలోనే లేకుంటే మొగ్గ దశలోనే ఏదైనా ఉంటే తుంచేసుకుంటే మంచిది. అది భవిష్యత్తులో మానైన తర్వాత లేకుంటే ఈ వ్యతిరేకత మరింత పెరిగిన తర్వాత ఇక అప్పుడు కవర్ చేసుకుందామన్నా, డ్యామేజ్ రికవర్ చేసుకుందామన్నా, లేదంటే ఇప్పుడు తుంచితే మొక్క కానీ పువ్వు కానీ చేత్తో మొగ్గ చేత్తో తునిగిపోతుంది. అప్పుడు పెద్ద పెద్ద మిషన్లు తీసుకొచ్చి కట్ చేసినా కూడా కట్ కానటువంటి పరిస్థితులు కూడా ఉండే అవకాశాలు ఉంటాయి. కాబట్టి మానులాగా లేకుంటే పెద్ద పెద్ద వృక్షాల్లాగా పార్టీ మీద కానీ లేకుంటే రేవంత్ మీద కానీ ప్రజల్లో ఉన్నటువంటి వ్యతిరేకతను మొగ్గ దశలోనే దాన్ని ఏ విధంగా చేయాలనేది మాత్రం కొంత ఆలోచన చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఇది ఖచ్చితంగా ఎవరినో విమర్శించడానికో కాదు, ఖచ్చితంగా ప్రజల్లో ఉన్నటువంటి టాక్ను ఈ ఈ విధంగా మీ ముందు పెట్టే ప్రయత్నం కొంత చేసే ప్రయత్నం చేస్తున్నా. అంతకుమించి ఎటువంటి ఉద్దేశాలు కూడా ఇందులో లేవు. కానీ వాస్తవానికైతే మాత్రం ఖచ్చితంగా జరుగుతున్నటువంటి పరిణామాలు అయితే ఇదే విషయం స్పష్టంగా చెప్పక తప్పదు. కానీ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా తెలియనటువంటి ఆందోళన ఉంది. పది నెలల ప్రభుత్వం వచ్చిన తర్వాత మేము ఏమీ చేయలేనటువంటి పరిస్థితిలో ఇవాళ ప్రజల్లో తిరిగే పరిస్థితి కూడా కాంగ్రెస్ పార్టీ ప్రతి ఒక్క కార్యకర్త కూడా కోల్పోతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇవాళ మొన్నటికి మొన్న అమీన్పూర్లో జరిగినటువంటి కూల్చివేతల విషయంలో అక్కడ సామాన్యులు మధ్యతరగతి వాళ్ళు వాళ్ళు గగ్గోలు పెడుతుంటే అక్కడ ఆ బిల్డింగ్ల ముందు మాట్లాడినటువంటి డైహార్డ్ ఫ్యాన్, రేవంత్ రెడ్డికి సంబంధించిన డైహార్డ్ ఫ్యాన్ ఎందుకు ఓటేపించానో తెలియనటువంటి పరిస్థితి, నా తప్పైతే రాళ్ళతో కొట్టి చంపండి అని మాట్లాడినటువంటి మాట ఇవాళ సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతుంది. ఇట్లాంటి డైహార్డ్ ఫ్యాన్స్ తన వ్యవహార శైలితో ఎంతోమంది మారిపోతున్నటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఇకనైనా మేల్కోవాలి సార్ అంటూ కూడా చెప్పే పరిస్థితులు ఎక్కువ శాతం కనిపిస్తుంది. కనీసం ఇంత జరుగుతుంటే, ప్రతిపక్షాలు ఇన్ని ఆరోపణలు చేస్తుంటే హైడ్రా ఎఫెక్ట్ మీద కానీ, లేదంటే సోదరుల మీద వస్తున్నటువంటి ఆరోపణల మీద కానీ, కుటుంబం మీద వస్తున్నటువంటి ఆరోపణల మీద కానీ, లేకుంటే రేవంత్కి సంబంధించినటువంటి మూసీ రివర్ మీద కానీ ఏ ఒక్క మంత్రి, ఏ ఒక్క నేత, ఇవాళ రేవంత్కు సపోర్ట్గా మాట్లాడనటువంటి పరిస్థితి. దీంతో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీలో కూడా వాళ్ళందరూ అధికారం ఉంది కాబట్టి పబ్బం గడుపుకునే పరిస్థితులే ఉన్నాయి. కానీ ఇవాళ రేవంత్ వాస్తవానికి అందరి మధ్య ఒంటరైపోయాడేమో అనిపించక తప్పక మానదు. సో ఇట్లాంటి సందర్భాల్లో ఖచ్చితంగా కొంత రేవంత్ మేల్కొనాల్సినటువంటి పరిస్థితి ఎక్కువ శాతం కనిపిస్తోంది. పెద్ద ఎత్తున ఇవాళ అధిష్టానం కూడా ఇవాళ రేవంత్ వ్యవహార శైలి శైలి మీద కొంత గరం గరంగా ఉన్నట్టుగానే కొంత ప్రచారం అయితే జరుగుతుంది. మరోవైపు అధిష్టానం పెద్దలు కూడా కొంత ఇప్పటికే కొంతమంది పల్లం రాజు నుంచి మొదలుకుంటే చాలామంది కాంగ్రెస్ పార్టీలో అజాత శత్రువులుగా రేవంత్కు ఉన్నటువంటి చాలామంది హైడ్రాకు సంబంధించిన వ్యవహారంలో ఇప్పటికే కొంత అధిష్టానానికి కొంత ఫిర్యాదులు కూడా చేసినట్టుగా కొంత సమాచారం అందుతుంది. దీంతో ఖచ్చితంగా ఇకనైనా హైడ్రా పైన ఒక స్పష్టమైనటువంటి విధి విధానాలతోటి ప్రజల్లోకి వస్తే ఖచ్చితంగా వ్యతిరేకత వ్యక్తమవకుండా దాన్ని పాజిటివ్గా మలుచుకునే అవకాశాలు లేకపోలేదు. లేకుంటే భవిష్యత్తులో మరిన్ని చిక్కులు తప్పవని మాత్రం చెప్పక తప్పదు.